Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
నమస్కారం, welcome to iDream health talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని హెల్త్ టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, సాధారణంగా ఈ మధ్యకాలంలో చూస్తే పిల్లలంతా కూడా వయస్సు నెంబర్ పెరుగుతుంది కానీ ఎత్తు మాత్రం ఒక స్టేజ్ దగ్గర ఆగిపోతున్నట్టుగా అనిపిస్తుంది సార్. చాలా మంది పొట్టిగా ఉంటున్నారు పిల్లలు.
అవును.
కొన్ని ఇళ్లలో అయితే పెద్ద పిల్లలు ఎవరైతే ఉంటారో, ఇద్దరు పిల్లలు ఉంటే పెద్ద అమ్మాయి హైట్ తక్కువ ఉండి చిన్న అమ్మాయి హైట్ పెరగటము ఇలాంటివి ఎక్కువగా చూస్తున్నాం. అలాంటి సందర్భాల్లో ఈ పిల్లలు కొంచెం షేమ్ ఫీల్ అవుతుంటారు. అరే మా చెల్లి నాకన్నా పొడుగుంది, నేను పొట్టిగా ఉన్నా, ఇట్లా ఇది హైట్ చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది ఈ మధ్య. ఎత్తు పెరగాలంటే అవకాశం ఉంటుందా? అంటే సాధారణంగా కొంత వయస్సు వరకే పెరుగుతారని అంటారు కదా, అసలు అవకాశం ఉంటుందంటారా?
ఎత్తు పెరగడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే అంటే భార్య భర్త ఇద్దరు కూడా పొట్టిగా ఉన్నా కూడా పిల్లలు హైట్ ఉన్నవాళ్ళు ఉంటారు. అందరూ వాళ్ళు పొట్టి రావాలని ఏమి లేదండి. కాకపోతే ఏంటంటే మనకి ఉన్న సప్లిమెంట్స్, ఫుడ్ సప్లిమెంట్స్ సరిపోవట్లేదు. ఇదివరకు అయితే కంపల్సరీ వరల్డ్లో ఏంటంటే నువ్వుల లడ్డూలు కానీ ఇవి అరిసెలని ఇవన్నీ ఉండి మనం జనరల్గా తయారు చేసుకునే ఫుడ్ ఉండేదండి. ఇంకా మినుములు అంటే మినప సున్నులని అట్లా తయారు చేసేవారండి. అంటే ఎముక బలానికి తయారు చేసేవారండి. ఒక సీజన్ వస్తే కంపల్సరీ ఏంటంటే బెల్లం, భోజనం అయిపోయిన తర్వాత బెల్లం తినిపించేవారు అనమాట.
ఓకే ఓకే.
ఐరన్ సప్లిమెంట్ బాగుండాలని బెల్లం తినిపించేవారు. కొన్ని కొన్ని ఊళ్ళో అయితే తాటి బెల్లం వాళ్ళు వండుకుని దొరుకుతుంది, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు కంపల్సరీ బెల్లం తినిపించేవారండి. తినిపించి బ్రష్ చేయించేవారు, అంటే పళ్ళు పుచ్చిపోతాయని. తీపి తింటే అంటే దాంట్లో పళ్ళలో ఇరుక్కుపోతుంది కదండి, ఆ క్యావిటీస్ వస్తాయని.
బెల్లం తిన్న పళ్ళు పుచ్చిపోతాయి
అందు గురించి ఏంటంటే బ్రష్ చేయించేవారు అనమాట. ఆ విధంగా ఏంటంటే గట్ హెల్త్ కూడా బాగుండేదండి వాళ్ళకి బెల్లం తీసుకుంటాం వల్ల. ఈ మధ్యకాలంలో ఏంటంటే చాలామంది అవి మానేశారండి. అది గట్ హెల్త్ బాగుంటే ఏమవుతుందంటే తిన్న ఫుడ్ ఇంటేక్ మన బాడీకి వంట పడుతుంది.
అవును.
ఇలాగా తీసుకోపోవడం వల్ల ఏంటంటే హెల్తీగా ఉండట్లేదు అనమాట. దాంతోపాటు మనకన్నా నార్త్లో అంటే పూణే అటు సైడు చాలామంది ఏంటంటే ఇది మామూలుగా వాడుక భాషలో అల్లు సీడ్స్ అంటారండి. ఇవి అల్లు సీడ్స్ అంటారు.
అల్లు సీడ్స్.
చంద్రచోళాలని పిలుస్తారు ఆయుర్వేదం భాషలో.
చంద్రచోళాలు,
చంద్రచోళాలని పిలుస్తారు. ఈ మధ్యకాలంలో నేను ఇంచుమించులో ఒక 9 years back నుంచి ఇవి సీడ్స్ మామూలుగా ఏంటంటే వాటర్లో కలిపి తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం బొప్పాయి ఫ్లేవర్లో ఉంటాయండి ఇవి.
అందు గురించి ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే పాయసం కింద చేసుకుంటారు, బెల్లం అవన్నీ వేసి పాయసం కింద చేసుకుని వారానికి 2 సార్లు పెడతారనమాట.
అంటే ఇది ఉడుకుతున్న కొద్ది మనకు సబ్జా ఆ టైప్ సగ్గు బియ్యం లాగా.
ఉబ్బుతాయండి, ఉబ్బుతాయి. నేను ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఇవన్నీ చూస్తూ ఉంటే దీన్ని హలీం సీడ్స్ అని కూడా పిలుస్తారండి. అంటే నేను అంత క్రితం ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒకసారి ఇది దీనికి దానికి కంపారిజన్ చూసుకుంటే అవి ఇవి ఒకటేనండి. హలీం సీడ్స్ అని పిలుస్తారు.
ఓకే.
ఇవి జెంట్స్లో టెస్టోస్టెరాన్ లెవెల్స్ అంటే సెక్సువల్ డిజార్డర్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈ సీడ్స్ వాడతారండి.
ఇప్పుడు height
పెరగడానికి అంటే ఇన్ని రకాల ఉపయోగాలు ఒక సీడ్స్ వల్లనే ఉపయోగాలు ఉన్నాయి. ఇది పిల్లల్లో ఏంటంటే ఎముకను పెంచుతుందండి, ఎముక బలాన్ని పెంచి హైట్ పెరిగే పిల్లల్లో ఎముకలు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది.
దృఢంగా ఓకే ఓకే.
ఎముకలు ఇది మామూలుగా డ్రై ఫ్రూట్ షాపులో దొరుకుతాయి, ఆయుర్వేద దుకాణాల్లో దొరుకుతాయండి ఇవి. ఇవి మామూలుగా ఆన్లైన్లో కూడా హలీం సీడ్స్ అని అమ్ముతున్నారు.
అంటే కాస్ట్లీ ఏమన్నా?
కాస్ట్లీ ఉంటాయండి, ఒక్కొక్కరు ఒక్కొక్క కాస్ట్ పెట్టుకుంటారు. మేబీ 600 కిలో 600 నుంచి 1000 రూపాయల వరకు ఉండొచ్చు. అంటే ఒక మనిషికి 100 గ్రాములు సరిపోతుందండి.
ఎలా వాడాలండి?
ఇది మామూలుగా వాటర్లో నైట్ ఒక గంట ముందు నానబెట్టేసుకుని తీసుకోవచ్చు
డైరెక్ట్గా. ఇంకా మనం
తీసుకుని, అంటే కొంచెం టేస్ట్ బాగోదు, కొంచెం ఇది తీసుకున్న తర్వాత కొంచెం బెల్లం లాంటివి తినాలండి.
ఓకే ఓకే. అంటే ప్రతిరోజు నైట్ తీసుకోవాలా?
ఉదయం టిఫిన్ అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు, రాత్రి భోజనం అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు.
ఓకే.
దీనివల్ల ఏంటంటే చిన్న వయసులో నడుము నొప్పులు రాకుండా కూడా ఉపయోగపడతాయండి. ఇది నడుము నొప్పి వచ్చేవాళ్ళు కూడా సప్లిమెంట్ కింద కూడా వాడచ్చు. ఇది
అసలు అంటే ఏ వయసు వాళ్ళ నుంచి
అంటే ఇది నార్త్ ఒక 5 సంవత్సరాలు దాటిన తర్వాత కాడి నుంచి పిల్లలకి వాడుతూ ఉంటారండి. ఇది వాడతారు. నేను ఎంతవరకు నిజమని నేను మామూలుగా అంత క్రితం ఇవన్నీ తెప్పించి నేను చూశాను. ఇది హైట్ పెరగడంలో అయితే బాగా ఉపయోగపడుతుంది, నడుము నొప్పులు తగ్గడంలో ఉపయోగపడుతుంది. ఈ మధ్యకాలంలో ఏంటంటే జెంట్స్లో వచ్చే సెక్షువల్ డిజార్డర్స్ కూడా ఫుడ్ సప్లిమెంట్ కింద కూడా వాడుతున్నారండి దీన్ని. దీనివల్ల ఏమవుతుందంటే ఎముక పుష్టి పెరుగుతుందండి, ఎముక బలం పెరుగుతుంది, ఎముక పుష్టి పెరుగుతుంది. ఎదిగే పిల్లల్లో ఎముకల ఎదుగుదలకి ఉపయోగపడుతుందండి ఇది. ఇది కాల్షియం సప్లిమెంట్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. అందువల్ల ఏంటంటే పిల్లలకి నేను అప్పుడు ఒక ఆయుష్ డిపార్ట్మెంట్లో దీని గురించి కనుక్కుంటే వాళ్ళ వాడుక భాషలో చంద్రచోళాలు అని పిలుస్తారని అప్పుడు నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అప్పుడు ఇచ్చారండి ఇవి. ఇది ఇదివరకు పంట కింద ఉండేది, ఇది పండించే వాళ్ళం మేము ఇదివరకు. ఈ మధ్య పౌల్ట్రీ ఫార్మ్స్ కూడా ఎగ్ పైన మనకి ఏదైతే ఉంటుందో వైట్గా అది ఎక్కువ స్ట్రాంగ్గా ఉండడానికి కూడా పౌల్ట్రీ ఫార్మ్స్లో కూడా కొంతమంది వాడతారండి ఇది.
ఓకే ఓకే.
ఇది మల్టిపుల్గా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. నడుము నొప్పి వచ్చిన వాళ్ళు కూడా ఫుడ్ సప్లిమెంట్ కింద కూడా పనిచేస్తుందండి. ఇది పాయసం కింద చేసుకుని తాగుతారనమాట. మనం సబ్జా ఇవి వీటితో పాయసం చేసుకుంటాం కదా, సగ్గుబియ్యంతో పాయసం ఎట్లా చేసుకుంటామో అట్లా పాయసం చేసుకుని దాంట్లో పాలు వేసుకుని లాస్ట్లో బెల్లం కలిపి దాంట్లో టేస్ట్కి ఇలాచీ కలిపి కూడా తీసుకుంటారు.
సగ్గు బియ్యం,
ఆ విధంగా వారానికి 2 సార్లు తీసుకోవచ్చు.
ఓకే.
పిల్లలు టేస్ట్ లేదనుకుంటే కూడా ఆ విధంగా కూడా తీసుకోవచ్చు.
అవును. హ్మ్.
ఇది ఈ గింజలు అంటే చాలామందికి అవగాహన ఉండదు.
అవును.
ఇదైతే నేను కొంతమంది పిల్లలకి ఇచ్చాను.
హ్మ్.
హైట్లో వేరియేషన్ అయితే కనిపిస్తుంది.
అవునా?
చాలామంది ఏంటంటే ఒక 21 ఇయర్స్ దాటిన తర్వాత పెరుగుతారని అడుగుతారు.
అవును.
వాళ్ళు ఏంటంటే ఎముకల బలాన్ని పనిచేస్తుంది కానీ గ్రోత్ పనిచేయదు.
ఏ వయసు వాళ్ళ వరకు పనిచేస్తుండొచ్చండి హైట్?
6 సంవత్సరాల పిల్లప్పటి కాడి నుంచి వాడుతూ ఉంటే ఎముక బలం పెరుగుతుందండి.
ఆ!
వాళ్ళకి పెరిగి ఎముకల గ్రోత్ పెరుగుతాయి అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇలాగ మనం ఏంటంటే ఇప్పుడు 15 ఇయర్స్ నుంచి ఇప్పుడు ఉన్నారు కదా, ఆ పిల్లలకి స్టార్ట్ చేసుకున్నా కూడా వాళ్ళకి 3 ఇయర్స్లో ఇంప్రూవ్మెంట్ అయితే కనపడుతుంది.
హ్మ్. ఓకే.
చాలామంది ఏంటంటే 1 మంత్ వాడితే ఎంత హైట్ పెరుగుతారని అడుగుతారు.
అవును. అవును.
మినిమం 6 మంత్స్ వాడాలండి ఇవి.
6 మంత్స్ వాడాలి.
సప్లిమెంట్ అవన్నీ కూడా 3 మంత్స్ తర్వాత బాడీ మీద పూర్తిగా పనిచేయడం మొదలెడతాయి.
హ్మ్.
కానీ ఇది వాడిన పిల్లలు ఎముకలు గట్టిగా ఉంటాయండి.
ఇప్పుడు 18 ఇయర్స్ దాటితే ఇంకా ఆడపిల్లలు హైట్ పెరగరు అని అంటుంటారు గదా! లేదు అనంటే మెచ్యూర్ అయ్యిండ్రు అనంటే ఇంకా హైట్ పెరగరు ఆగిపోతారంటారా?
అలానే లేదంటే మెచ్యూర్ అయిన తర్వాత కూడా వాడిపించాను నేను.
హ్మ్.
అప్పుడు తర్వాత కూడా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే 18 ఇయర్స్ దాటిన తర్వాత కొంచెం గ్రోత్ తక్కువగా ఉంటుంది.
హ్మ్.
అబ్బాయిలు అయితే 21 ఇయర్స్ వరకు ఉంటుంది.
ఓకే.
వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇది ఈ ఈ ఈ మధ్యకాలంలో ఎక్కువ ఏంటంటే ఎముకలు కూడా గట్టిగా ఉండట్లేదు పిల్లలకి.
ఉండట్లేదు. అవును.
అందువల్ల ఏంటంటే నువ్వుల ప్లేస్లో ఆల్టర్నేటివ్ కింద కూడా ఇది కూడా వాడుకోవచ్చు అండి.
ఇప్పుడిది మీరు మామూలుగా రెగ్యులర్‌గా మిగతా వాటిల్లో చెప్పినట్టు పొడి చేసుకొని అన్నంలో ఫస్ట్ ముద్దలో అలాంటివేం చేయగూడదా?
నేను చూశానండి. ఎలా అంటే ఇది పొడి చేసుకుంటే వాసన బాగా ఎక్కువగా ఉంటుందండి. ఈ బొప్పాయి ఫ్లేవర్ ఎక్కువ తీసుకోలేరు.
ఓకే. ఓకే. ఫ్లేవర్ ఎక్కువ డామినేట్ చేస్తుందేమో. హ్మ్.
ఇలా పాయసం కింద చేస్తే ఇలాచి అవన్నీ వేసుకుంటారు కానీ టేస్ట్ బాగుంటే అలా తీసుకోవచ్చు.
అవును. ఓకే.
దీన్ని మామూలుగా చాలామంది ముస్లిమ్స్ అయితే హలీం సీడ్స్ అని పిలుస్తారండి వాళ్ళు.
హుహుహు.
మన ఆయుర్వేద భాషలో ఏంటంటే చంద్రచోళాలు అంటారు.
హ్మ్.
దీన్ని ఏంటంటే ఎముకల బలానికి, ఎముకల ఎదుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి.
హ్మ్.
ఈ ఆవాల మాదిరిలో ఉండి పొడుగ్గా ఉంటాయి. ఆవాలు రౌండ్గా ఉంటాయి, పొడుగ్గా ఉంటాయండి ఇవి.
పొడుగ్గా ఉంటాయి. ఓకే. ఓకే.
ఇది వాడే విధానం అయితే ఇది.
హ్మ్.
దీన్ని వాళ్ళ యొక్క ఇష్టాన్ని బట్టి కూడా వాడుకోవచ్చు.
హ్మ్. ఒకసారి ఇవ్వండి చూద్దాం.
దీన్ని అవసరమైతే ఫుడ్లో కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. కర్రీస్లో వాటిలో కూడా యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్. సేమ్ అంతే మీరన్నట్టుగా నువ్వుల మాదిరిగానే ఉన్నాయి గానీ కొంచెం ఇవి బ్రౌన్ కలర్‌లో ఉన్నాయి. పొడవుగా ఉన్నాయి.
పొడుగు అంటే నార్త్లో వాళ్ళ ఫుడ్లో కూడా ఇది కొంచెం యాడ్ చేసుకుంటూ ఉంటారండి.
ఓకే. ఓకే.
అంటే ఎముకల బలానికి పనిచేస్తుంది కదా, ప్లస్ పిల్లల ఎదుగుదలకు పనిచేస్తుంది.
హ్మ్. అవును.
వాళ్ళు వాడే ఫుడ్లో లాస్ట్లో వేసేసి మసాలా వేసేస్తారు అనమాట.
ఓకే. ఓకే.
అంటే దీన్ని తీసుకుంటాక కొంచెం బొప్పాయి ఫ్లేవర్ ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే చాలామంది ఒక 3-4 రోజులు వాడి తర్వాత మానేస్తారు.
ఆ! ఆ! అవును. అవును.
అంటే రెగ్యులర్గా వాడాలంటే మనం
ఫస్ట్ మనకి ఏదైనా స్మెల్ రాకుండా అన్నా ఉండాలి. వస్తే మంచిగా గుమగుమలాడేటట్టుగానన్నా ఉండాలి.
కానీ ఇది రిజల్ట్ అయితే చాలా ఫాస్ట్ ఉంటుంది.
ఓకే.
ఎముకలు గట్టిపడతాయి ముందు పిల్లలకి, తర్వాత ఎముకలు ఎదుగుదలకు బాగా ఉపయోగపడతాయి.
ఇప్పుడు ఎక్కువగా మనకు బాడీకి హీట్ కలిగించే వస్తువులు, ఐరన్ కంటెంట్ ఉండే వస్తువులు తీసుకోవటం వల్ల మనకి ఎంతైతే దృఢంగా తయారవుతారో అంతే వేడి కూడా చేస్తుంది అంటారు కదా, వీటి వల్ల వేడి చేసేది ఏమైనా ఉంటుందా?
వేడి ఏం చేయదండి. ఓ మనిషి డోసేజ్ ఏంటంటే పిల్లలకైతే హాఫ్ టీ స్పూను, కొంచెం పెద్ద వయసు వాళ్ళు అంటే ఓ 10 సంవత్సరాలు దాటిన వాళ్ళు అయితే టీ స్పూన్, అంటే పెద్ద స్పూన్లో సగం వాడుకుంటూ ఉంటే వాళ్ళకి వాడే కొలిది 6 మంత్స్ తర్వాత బోన్స్ అన్నీ గట్టిపడతాయి, హెల్తీగా ఉంటారు.
ఓకే. ఆహా! హ్మ్.
దాంతోపాటు అప్పుడు కానీ గ్రోత్ కనపడుతూ ఉంటుందండి.
ఓకే. ఓకే.
అది మళ్ళీ ఇది తినేసి మనం ఏ ఎక్సర్సైజ్ చేయకుండా ఉంటే కుదరదు.
ఆ!
అట్లీస్ట్ వాళ్ళు ఏదైనా గేమ్స్ ఏదో ఒకటి ఆడుకుంటూ ఉండాలి.
కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఖచ్చితంగా.
ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటే రిజల్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు కొంతమంది ఫ్లేవర్ పోవాలంటే కొంచెం రోస్ట్ చేస్తే ఫ్లేవర్ పోతుంది అనుకుంటారు. అలా రోస్ట్ చేయొచ్చా?
ఏది రోస్ట్ చేసుకున్నా కూడా నెయ్యిలో చేసుకోవాలండి.
నెయ్యిలో చేయొచ్చు.
టేస్ట్కి అంటే గేదె నెయ్యి వాడుకోవచ్చు, లేదా ఆవు నెయ్యి వాడుకోవచ్చు.
హ్మ్.
ఆవు నెయ్యి ఇంకా మంచిది.
ఆ!
దాంట్లో ఏమన్నా కావాలంటే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
దాన్ని ఇది మెడిసిన్ అండి, అది టేస్ట్ ఎన్ని విధాలుగైనా మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు.
కాకపోతే ఏంటంటే ఇది ప్రతి డైలీ లైఫ్లో తీసుకుంటాం వల్ల ఏంటంటే మెయిన్ ముందు ఎముకలు గట్టిపడుతూ దాంతోపాటు ఎముకల గ్రోత్కి బాగా ఉపయోగపడతాయి.
హ్మ్. ఇప్పుడు అంటే ఎన్ని రకాలైనా మార్చొచ్చన్నారు. కొన్నిసార్లు కొన్ని కొన్ని పదార్థాలు వేరే దాని కాంబినేషన్‌లో ఎళ్ళినప్పుడు దాని మెడిసిన్ వాల్యూ పోతదంటారు గదా! అట్లేముండదా?
అవునవును, మీరు అన్నది కరెక్టే.
హ్మ్.
కాదే మనం ఏంటంటే అన్నం మనం ఏదైనా కర్రీ ఉడికినప్పుడు వేస్తాం కానీ దాన్ని వేయించమండి మనం.
ఆ!
లాస్ట్లో మనం పౌడర్ కింద చేసుకుని ఉడికినప్పుడు వేసేసుకుని తీసుకుంటే కూడా సరిపోతుంది మనం.
ఓకే. ఓకే.
మీరు అన్నది కరెక్ట్. దాన్ని వేయించి దాంట్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్ పోగొట్టితే కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
కానీ వేయించినా కూడా ఏదైనా నెయ్యిలో కానీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేయించుకుంటే దీంట్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఏం పోవండి, దాంట్లో అబ్జార్బ్ అయిపోతాయి మొత్తం అన్నీ.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఏదైనా రైసు, ఉప్మా లాంటివి వండేటప్పుడు డైరెక్ట్‌గా వాటిల్లో ఏస్తే ఉడికిపోయి అలా తినే ఛాన్సెస్ ఏమన్నా అట్లా ఉంటాయా పిల్లలకి పెట్టడానికి?
ఉప్మాలో ఏంటి ఇది కొంచెం బొప్పాయి ఫ్లేవర్గా ఉంటుందండి అది.
ఇది ఇట్లానే ఉండిపోద్దా ఉడకకుండా?
అందు గురించి ఏంటంటే మనం తీసుకోవాలంటే సేమియా కింద మనం చేసుకోవచ్చు.
ఆహాహా! అంతే స్వీట్ లాగా. హ్మ్.
ప్లస్ ఏదైనా కొంతమంది ఏంటంటే బెల్లంతో పాటు చిక్కీల కింద చేసుకోవచ్చు.
హుహుహుహు.
మనం అలా చేసుకుని వాళ్ళకి టేస్ట్ మార్చుకుని ఏ విధంగా వాడుకున్నా వాడుకోవచ్చు అండి.
హ్మ్. ఓకే.
చాలామంది టేస్ట్ కింద చూడని వాళ్ళు వాటర్లో కలుపుకుని తాగేస్తారండి అంతే.
పెద్దవాళ్ళంటే ఓకే అండి. మామూలుగా పిల్లలైతే కష్టం.
అంటే పిల్లల్లో కూడా కొంతమంది తాగే వాళ్ళు ఉన్నారు.
ఆ! ఆ!
దాంట్లో కర్రీస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు మనం.
ఓకే. ఓకే.
ఇది మనిషికి 100 గ్రాముల వరకు సరిపోతుంది.
సరిపోతుంది. హ్మ్. Okay sir.
ఈ విధంగా పెద్ద వయసులో వాళ్ళు కూడా ఎముకల బలానికి కూడా వాడుకోవచ్చు.
హ్మ్. Okay sir. Thank you. Thank you very much.
నమస్తే.
నమస్తే.